నమస్కారం, welcome to NS5 news. Quthbullapur నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ మీడియా ద్వారా సిఐ గడ్డం మల్లేష్ మాట్లాడుతూ, పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు చేస్తున్న ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఐదు పూటలు నమాజ్ చదువుతూ ఎంతో భక్తి శ్రద్ధతో నిర్వహిస్తున్న ఈ పవిత్ర రంజాన్ మాసాన్ని జరుపుకుంటున్న సోదరులకు శుభాకాంక్షలు. ఇక్కడ మనం రాష్ట్రమే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడ నివసిస్తున్న సోదరులకు అందరికీ కులమతాల అతీతంగా ఒకరినొకరు గౌరవిస్తూ పండుగ వాతావరణం చోటు చేసుకోవాలని కోరుకుంటూ, గంగా జమున తైజిత్ల సుఖ సంతోషాలతో పండగ జరుపుకోవాలని అన్నారు.
ఉన్న తహజీబ్ అనేది ఇంకా ఇప్పుడు మనం ఆ నానుడితో మనం ముందుకెళ్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సంతోషకరమైన వాతావరణంలో రంజాన్ నిర్వహించుకోవాలని, అలాగే ఈ రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.